Welcome to Just Jesus. ఎఫెసీ 6:16, విశ్వాసమను డాలు పట్టుకొనుడి, దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటిని ఆర్పుటకు శక్తిమంతులగుదురు. దేవుని యొక్క సర్వాంగ కవచంలో ధరించుకోవలసిన నాలుగోది విశ్వాసమనే డాలు. డాలు ఏ విధంగా సైనికుడు యుద్ధం చేసేటప్పుడు స్వీయ భద్రత కోసము అనేక ఆయుధాల నుంచి తప్పించుకొని తను తాను రక్షించుకుంటాడో, అదేవిధంగా ఆధ్యాత్మిక జీవితంలో, క్రైస్తవ జీవితంలో విశ్వాసం అనేది అన్నిటికీ ప్రధానము. ఎందుకంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉంట అసాధ్యము. హెబ్రీ 11వ అధ్యాయం మొత్తం కూడా విశ్వాస వీరులు అనేక శ్రమలలో, శోధనలలో, అగ్ని బాణం లాంటి శ్రమలోంచి, హింసలోంచి, ఉపద్రవం నుంచి వారు తప్పించుకొని దేవుని నామాన్ని గొప్పగా కనపరచడం జరిగింది. అదేవిధంగా ఆధ్యాత్మిక జీవితంలో శరీరాశ, నేత్రాశ, జీవపడంబము లేదా బాహ్య సంబంధమైనటువంటి కారకాల చేత, కుటుంబ సంబంధాల చేత, సమాజంలో వచ్చే అనేక ఘర్షణ చేత ఈ యొక్క విశ్వాసం అనేది కాపాడుతూ ఉంది. కాబట్టి ఈ విశ్వాసం అనే డాలు ధరించుకోవాలి. ఆమేన్.